ఓం శ్రీ గురుభ్యో నమః. మన భారతీయ సంస్కృతిలో యోగ శాస్త్రానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ యోగాలో ఓంకార సాధన ఎంతో విశిష్టమైనది. ఈ ఓంకారం అనేది అకార, ఉకార, మకార అనే మూడు అక్షరాల చేత ఏర్పడింది. సో ఈ ఓంకారంలోని అకార శబ్దం అనేది మనకు నాభి నుండి పుడుతుంది అంటారు. ఉకార శబ్దం మనకు హృదయం నుండి పుడుతుందంట. మీరు మకార చాంట్ చేస్తే మీ రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం దగ్గర వైబ్రేషన్ మీరు ఫీల్ అవుతారు. సో ఈ విధమైనటువంటి ఓంకారంలో ఉండేటువంటి శబ్దాల్ని వేరువేరుగా మనం ఉచ్చరించడం వల్ల శరీరం అంతా కూడా వైబ్రేట్ అయ్యి శరీరం ఇంటర్నల్గా రిలాక్స్ అవ్వడంలో ఈ ప్రక్రియ మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ప్రక్రియ పేరే నాద అనుసంధాన ప్రాణాయామ. నాదం అంటే శబ్దం, అనుసంధానం అంటే కనెక్ట్ చేయడం. ఒక్కొక్క శబ్దాన్ని శరీరంలో ఒక్కొక్క భాగంతో కనెక్ట్ చేస్తూ మనం చేసే ఈ ప్రక్రియ పేరు నాద అనుసంధాన ప్రాణాయామ. మరి ఆ ప్రాణాయామం ఎలా చేయాలో ఒకసారి గమనించండి. సో మీరు చక్కగా ఈ ప్రాణాయామ కూర్చొని సాధన చేయొచ్చు, లేదా మీరు బాగా మెంటలీ డిస్టర్బ్డ్గా ఉన్నప్పుడు, బాగా స్ట్రెస్ఫుల్గా ఉన్నా, నిద్ర లేకపోతున్నా, సో నిద్ర సమస్యలతో బాధపడుతున్నా, ఎనీ సైకలాజికల్ ఇష్యూస్ మీరు పడుకొని కూడా ఇది ప్రాక్టీస్ చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. చక్కగా కూర్చోవచ్చు లేదా పడుకొని కూడా సాధన చేయొచ్చు. అయితే మీ సమస్యలను బట్టి మీరు దీన్ని ఎంచుకుంటారు. చక్కగా కళ్ళు మూసుకొని మీ పూర్తి దృష్టిని మొదట మీ నాభి మీద కేంద్రీకరించండి. Concentrate your navel. So మీ పూర్తి దృష్టి అంతా కూడా పొట్ట మీద అండ్ నాభి మీద కేంద్రీకరిస్తారు. కేంద్రీకరించి బాగా గాలి తీసుకొని త్రీ టు ఫైవ్ టైమ్స్, అంతకంటే ఎక్కువసార్లు కూడా చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో మొదట మీరు అకార శబ్దం చాంట్ చేయాలి. సో ఇక్కడ ఫోకస్ చేస్తారు, ఆ వైబ్రేషన్ ఫీల్ అవుతూ బాగా గాలి తీసుకొని ఓంకారాన్ని ఎలా చాంట్ చేస్తారో సేమ్ అలానే అకారాన్ని చాంట్ చేయాలి. Take a deep breath. ఈ విధంగా కేవలం అకార అనే శబ్దాన్ని మాత్రమే మీరు ఒక ఐదు నుండి పది సార్లు చాంట్ చేయండి. మీ ఫోకస్ అంతా నాభి మీద పెట్టి. తర్వాత ఇప్పుడు మీ దృష్టిని ఛాతీ మీద నిలపండి. మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా మీ హార్ట్ మీద ఫోకస్ చేయండి. ఇక్కడ దృష్టి నిలిపి ఇప్పుడు ఉకార శబ్దాన్ని చాంట్ చేయండి. బాగా గాలి తీసుకోండి. Concentrate your chest, focus on your heart. Take a deep breath.
ఈ విధంగా ఉకార శబ్దాన్ని చాంట్ చేసేటప్పుడు మీ హార్ట్ దగ్గర వైబ్రేషన్ మీరు ఫీల్ అవుతారు. అలానే ఇదొక five to ten times practice చేశాక ఇప్పుడు మీ పూర్తి దృష్టిని మీ తలపై కేంద్రీకరించండి. ముఖ్యంగా మీ సెంటర్ ఆఫ్ ఐబ్రోస్, మీ రెండు కనుబొమ్మల మధ్య దృష్టి నిలపండి. అక్కడ దృష్టి నిలిపి మకార శబ్దాన్ని చాంట్ చేయాలి. మకారాన్ని మా అని చాంట్ చేయకూడదు. మకారాన్ని హమ్మింగ్ సౌండ్లో చాంట్ చేయాలి. అంటే అని పెదాలు కలిపి హమ్ చేయాలి. ఓం అంటే ఎండింగ్లో ఉమ్ అని వస్తుంది కదా, లిప్ కలిసి చేసే శబ్దం, లిప్ ఓపెన్ అయ్యి కాదు. సో దాన్ని హమ్మింగ్ సౌండ్ అంటారు, అది మకారం. కాబట్టి ఇప్పుడు బాగా గాలి తీసుకొని focus on your centre of eyebrows. So ఈ విధంగా మీరు ఎంత గాలి తీసుకుంటే అంత ఎక్కువసేపు మీరు చాంట్ చేయగలుగుతారు. ఎంత ఎక్కువసేపు చాంట్ చేస్తే అంత వైబ్రేషన్ మీరు ఫీల్ అవుతారు మీ బాడీలో. సో అకారా చేసాం, ఉకారా చేసాం అండ్ మకారా కూడా చేసాం. ఇప్పుడు ఈ మూడు శబ్దాలని కలిపి one is to two is to three రేషియోలో చాంట్ చేయాలి. అంటే అకార శబ్దం వన్ పర్సెంటేజ్, ఉకార టూ పర్సెంటేజ్, మకార త్రీ పర్సెంటేజ్. ఒకే బ్రీత్లో ఆ, ఊ, ఉమ్ ఇలా చాంట్ చేయాలి. టోటల్ బాడీ మీద కాన్సన్ట్రేషన్ నిలిపి బాగా గాలి తీసుకోండి. Concentrate your whole body. Take a deep breath, chanting of akara, ukara, makara in one sound. So ఈ విధంగా కూడా five to ten times chant చేయాలి. సో ఈ విధంగా ఈ నాలుగు పద్ధతుల్లో అకార వేరుగా, ఉకార వేరుగా, మకార వేరుగా అండ్ ఆ, ఊ, ఉం ఈ మూడు కలిపి వేరుగా ఇట్లా మీరు చక్కగా శవాసనం వేసి సాధన చేయొచ్చు, లేదా కూర్చొని కూడా సాధన చేసుకోవచ్చు. బట్ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, stress, depression, anxiety, insomnia, schizophrenia, ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతున్నారో ఆవుమా చాంటింగ్స్ ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. మీకు నిద్ర పట్టకపోతే పడుకునే ముందు చక్కగా ఈ యొక్క ఆవుమా చాంటింగ్ సాధన చేసి ప్రయత్నించండి, తప్పకుండా మీ నిద్ర బెటర్గా ఉంటుంది. అలానే స్ట్రెస్ఫుల్గా ఉన్న వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. మెమొరీ పెరగడంలోనూ కాన్సన్ట్రేషన్ పెరగడంలో కూడా ఉపయోగపడుతుంది. అద్భుతమైనటువంటి మెంటల్ హెల్త్ని ఇంప్రూవ్ చేసే చక్కని ప్రాణాయామ నాద అనుసంధాన ప్రాణాయామం. మరి ఈ ప్రాణాయామం మీరు అందరూ సాధన చేయండి, మంచి ఆరోగ్యాన్ని మీరు పొందుతారని ఆశిస్తూ ధన్యవాదములు.